నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భవన్నికలకేటి కదంబ తరువాటి శునాఖి పటలీ కోటీర చారుతర కోటి మణి కిరణ కోటి కరంబిద పదా పాటీర గంధకుచ సాటి కవిత్వ పరిపాటి మగాధిపసుతా ఘోటి కులాదతిక దాటి ముదారముఖ వీటి రసేన తనుతాం ద్వైపాయన ప్రభృతి సాపాయుధ త్రిదివసోపాన ధూళి చరణ పాపాపహస్వమనుజాపానులీల జనతా పాపనోదు నిపుణ నీపాలయ సురవిధూపాలకా దురిత కూపాదుదంచయతు మాం రూపాధికాశికరి భూపాల వంశమణి దీపాయితా భగవతి. మనోరూపేక్షుకోదండ, మనస్సే చెరుకుగడగా కలిగిన విల్లును ధరించి ఉన్నదని అర్థం. ఆ దేవదేవి ఎడమవైపు పైచేయినందు చెరుకు విల్లును కలిగి ఉండటమే ఆ జగన్మాతను మనోరూపేక్షుకోదండ అని. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్రములను కలిగి ఉన్నది. పంచతన్మాత్రములనగా పంచమహాభూతముల యొక్క సూక్ష్మాంశములు అని అర్థం. అవి శబ్ద, రూప, స్పర్శ, రస, గంధములు. పంచతన్మాత్రలు అంటే ఏంటి? ఇవి 1 భూమి, 2 ఆకాశం, 3 వాయువు, 4 అగ్ని, 5 జలము. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, తన యొక్క ఎర్రని కాంతుల యందు మునుగుచున్నటువంటి బ్రహ్మాండ మండలము కలిగి ఉన్నది అని అర్థం. దేవి యొక్క స్వరూపము నుండి వెలువడినటువంటి ఎర్రని తేజస్సునందు ఈ బ్రహ్మాండమంతా మునుగుచున్నది అని అర్థం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, సంపంగి, అశోక, పున్నాగ, సౌగంధి మొదలైన పుష్పముల యొక్క పరిమళ భరితమైనటువంటి కేశములను కలిగి ఉన్నది అని అర్థం. దేవి యొక్క కేశములు ఈ పుష్పముల యొక్క పరిమళ భరితమును విరజిమ్ముతూ ఉంటాయండి.